ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, ఈ రెండింటిలో ఒకటి తాకు, వెంటనే నీ గురించి నీ సమస్య గురించి తెలుసుకోమ్మా. అస్సలు వదులుకోవద్దు బిడ్డ, తప్పకుండా నీ బాబా మాటలు వింటావు కదా అని బాబాగారు ఈ వీడియోలో తన బిడ్డలకైతే ఒక బంగారు దీపాన్ని, రెండవది ఒక వెండి దీపాన్ని చూపిస్తూ ఉన్నారండి. ఈ రెండింటిలో ఒకటి ఎంచుకోవడం ద్వారా బాబాగారు తన బిడ్డల గురించి, తన బిడ్డల యొక్క సమస్య గురించి, దాని పరిష్కారం గురించి చెప్తానని అంటూ ఉన్నారు. మీ మనసులో బాబాగారిని మనస్ఫూర్తిగా తలుచుకొని మీకు ఏవి దీపం అయితే మీకు తాకాలనిపిస్తూ ఉందో ఆ దీపాన్ని తాకానని మీరు అనుకోండి ఫ్రెండ్స్. మన గురించి బాబాగారు ఏం చెప్తున్నారో ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందాం. అయితే మొదటిగా బంగారు దీపం తాకినటువంటి వారు ఎవరున్నారో ఆ బిడ్డల గురించి చెబుతూ ఉన్నారండి. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. బిడ్డా, ఈ బంగారు దీపాన్ని తాకిన నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి తల్లి. ఈ దీపం ఎప్పుడూ నీ ఇంటిలో వెలుగుతూనే ఉంటుంది. ఈ దీపం నీ ఇంటిలో వెలుతురినే కాక ఎన్నో శుభాలను కూడా కలిగిస్తుందమ్మా. అవును బిడ్డ, నువ్వు ఆశిస్తున్న ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. నిన్నే నమ్ముకున్న వాళ్ళని నువ్వు జాగ్రత్తగా చూసుకునేలా చేస్తుంది. నీ కుటుంబ సభ్యులకు ఏదైనా జరిగితే తల్లడిల్లిపోతావు కదా తల్లి నువ్వు. ఈ దీపంలానే నీ వాళ్లకు నువ్వు వెలుగు పంచాలని వాళ్ళ చుట్టే తిరుగుతుంటావు, వాళ్ళ బాగోగులే చూస్తూ ఉంటావు, వాళ్ళెప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఉంటావు. దానికోసం నువ్వు ఎంత కష్టాన్నైనా అనుభవించడానికి సిద్ధంగా ఉన్నావు కదమ్మా. నీకు నీ వాళ్ళు బాగుంటే చాలు, నీ గురించి అస్సలు ఆలోచించుకోవు. వాళ్ళు ఆనందంగా ఉంటే నువ్వు తిన్నా తినకపోయినా నువ్వు కూడా సంతోషంగానే ఉంటావు. అవునా తల్లి? వాళ్ళని చూసుకోవడానికి నువ్వెలాగో ఉన్నావు, మరి నిన్ను చూసుకోవడానికి ఈ తండ్రి ఉన్నాడులే.
నీకు నీ కుటుంబం ఎలా ముఖ్యమో నాకు కూడా నా కుటుంబం అంతే ముఖ్యం. నువ్వు ఎలా నీ కుటుంబ సభ్యులు సంతోషంగా ఉండాలని కోరుకుంటావో నేను కూడా నా బిడ్డ కూడా అంతే సంతోషంగా ఉండాలని కోరుకుంటాను. నువ్వు వారి కోసం కష్టపడితే నేను మీ అందరి కోసం కష్టపడతానమ్మా. ఇంత బాధలో ఉన్న నీకు నేను ఓదార్పునిస్తాను. ఇంతమంది కోసం కష్టపడుతున్న నిన్ను ఒక మంచి స్థాయిలో నిలబెడతాను తల్లి. నువ్వెప్పుడూ కూడా నీకెవ్వరూ లేరని అనుకోకు. ఒకవేళ నీ కుటుంబ కష్టాల గురించే నువ్వు ఆలోచిస్తున్నట్లయితే ఇక దాని గురించి ఆలోచించవద్దు. ఎందుకంటే తల్లి, అవన్నీ కూడా నేను తీర్చబోతున్నాను. మీ కుటుంబాన్ని సంతోషంగా చూడబోతున్నాను. వాళ్ళు సంతోషంగా ఉంటే నీకు ఆనందమే కదా. అయితే ఇక దేని గురించి నువ్వు ఆలోచించకు. ఈ తండ్రి పైన భారం వేసి నువ్వు ప్రశాంతంగా ఉండు. అతి త్వరలోనే నీ చేతులతోనే నీ జీవితాన్ని చక్కబెట్టుకుంటావు. నీ కుటుంబాన్ని సంతోషంగా చూసుకునేలా నేను ఆశీర్వదిస్తానమ్మా. ఆ పని నేనే చేయగలను, కానీ నీ చేతులతో చేసుకుంటే నీకు అదొక సంతోషం కదా. నా వారు నా వల్ల చాలా ఆనందంగా ఉన్నారు, వారి సంతోషానికి కారణం నేనే అని నువ్వింకా సంతోషిస్తావు. ఈ కారణంగానే నీ వారికి మంచిని నీ చేతే చేపించబోతున్నాను. నువ్వు దేని గురించి ఆలోచించకుండా నువ్వు సంతోషంగా ఉండు బిడ్డ. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నీ కుటుంబం కోసం ఇంత కష్టపడుతూ ఉన్నావు నువ్వు. అలాంటి నువ్వు వాళ్ళ ముందు దిగులుగా కూర్చుంటే వాళ్ళు మాత్రం ఎలా సంతోషంగా ఉండగలరమ్మా? అందుకే ఎప్పుడూ సంతోషంగా ఉండాలి నువ్వు. దానికి కావలసిన ఏర్పాట్లన్నీ నేను చేసేసాను కదా. ఇక నువ్వు ఏ పని తలపెట్టినా సరే అందులో తప్పకుండా విజయం సాధిస్తావు. మీ చుట్టుపక్కల వాళ్ళందరూ నీ గురించి మీ కుటుంబానికి చాలా గొప్పగా చెప్తారు తల్లి. అంతకు మించిన సంతోషం నీ కుటుంబానికి ఏముంటుంది చెప్పు? నీ గొప్పతనం గురించి పక్కవారి మాటలలో నీ కుటుంబం విన్నప్పుడు వారి కళ్ళల్లో వచ్చే వెలుగుని ఒక్కసారి చూడు. ఆ ఆనందాన్ని అతి త్వరలోనే మీ వారి కళ్ళల్లో నీకు చూపిస్తాను. ఇక దేని గురించి దిగులు చెందకు. నిన్ను నమ్ముకున్న వాళ్లను నిత్య దైవారాధనలా సంరక్షిస్తూ ఉంటావు తల్లి నువ్వు. ఈ దీపం ఎంత పవిత్రమైనదో, ఎంత ముఖ్యమైనదో తెలుసా తల్లి? ప్రతి ఇంట్లో కూడాను కామాక్షి అమ్మ దీపం వెలుగుతూనే ఉంటుంది. అది అందరికీ ముఖ్యమైన దీపం. అలానే నువ్వు కూడా అందరికీ ముఖ్యమైన దానివి.
కానీ రోజంతా వెలిగించిన దీపాన్ని రాత్రికి కొండెక్కించినట్లే నువ్వు నీ వాళ్ళ కోసం ఎంత కష్టపడినా, ఎంత శ్రమించినా నీ వాళ్ళు ఎవ్వరూ నిన్ను పట్టించుకోవడం లేదని ఆలోచిస్తూ ఉన్నావు. అదే కదా నీ బాధ. నీ కష్టాన్ని గుర్తించే వాళ్ళు కొద్ది మంది మాత్రమే ఉన్నారు. మిగతా అందరూ కూడా మాకేం చేశావు అని అడుగుతూ ఉన్నారు. అవునా తల్లి? అస్సలు వారు నిన్ను లెక్క చేయడం లేదు కదా. అదే కదా నీ బాధ. దిగులు పడకమ్మా, అస్సలు బాధపడకు. వాళ్ళు ఏమీ అలా అనుకోవడం లేదులే. నిన్ను ఎంతో ఇష్టపడుతున్నారు తల్లి వారు. నీ బాబా చెబుతున్నాడు కదమ్మా, నువ్వు వారి ముందు కొంచెం దిగులుగా కనిపిస్తే వాళ్ళు తట్టుకోలేరు. నీ స్నేహితులు, బంధువులు అందరూ కూడా అన్నింటిలో నిన్ను ముందుగా ఉండమని చెబుతారంతే. అందరికన్నా నీకే ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారని గుర్తించు. అందుకే పొరపాటున కొంచెం కోపంగా ఒక మాట అనేస్తారు. దానికే నువ్వు బాధపడిపోతావా? బాధపడవద్దు తల్లి. అలా కాకుండా నిన్ను వాడుకుంటున్నారు, నీతో పని చేయించుకుంటున్నారని ఎప్పుడూ అపోహపడకు. నీ వాళ్ళందరికీ నువ్వు ఎంతో అవసరం తల్లి. వారికి నువ్వు ఎంతో ప్రత్యేకం, ఎంతో అపురూపం. ఈ దీపం తాకిన నా బిడ్డ అందరికీ ఆత్మీయురాలు. నీ జీవితం యొక్క ఈ దీపంలానే వెలుగునిస్తూ ఉంటుందమ్మా. నువ్వు సంతోషంగా ఉండు. ప్రతి ఒక్కరికి నువ్వు ఆదర్శంగా నిలవబోతున్నావు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను తల్లి, నీ పైన ఎవరైనా కోప్పడితే అది నీ వాళ్ళైతే పొరపాటున కూడా వారిపై విసుక్కోకు. ఎందుకంటే నీపై ఉన్న ప్రేమ వలనే వాళ్ళలా మాట్లాడుతూ ఉన్నారు. దారిని పోయే వాళ్ళందరిపైన వాళ్ళు కోప్పడరు కదా. ఎవరైతే నా వాళ్ళు అనుకుంటారో, ఎవరైతే సంతోషంగా ఉండాలనుకుంటారో, ఎవరైతే ఎదగాలి అని ఆశిస్తారో వాళ్ళు మాత్రమే మనపైన కోపాన్ని చూపించగలరు. కొంచెం కటువుగా మాట్లాడినంత మాత్రాన వాళ్ళని అపార్థం చేసుకోకు, దూరం చేసుకోకు బిడ్డ. వాళ్ళు నీకు చాలా అవసరం. ఈ దీపం తాకిన నా బిడ్డకు ఈ విషయం చెప్పాలనే నేను వచ్చానమ్మా. పొరపాటున కూడా నీ ఆత్మీయులను దూరం చేసుకోవద్దు. ఎందుకంటే వారి ద్వారానే నీ జీవితం ఆనందంగా మారబోతోంది తల్లి అని ఏ బిడ్డలైతే బంగారు దీపాన్ని తాకారో వాళ్ళ గురించి బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. చాలా జాగ్రత్త ఇది. ఎందుకంటే మనం కొన్ని క్షణికావేశంలో కొన్ని మన పైన అరిచారనో లేదంటే మనల్ని విసుక్కున్నారనో మనం కూడా వెంటనే విసుక్కోవడమో, వాళ్ళ పైన కోప్పడటమో, అరిచేయడమో, వాళ్ళని దూరం పెట్టడమో ఇలా ఏదో ఒకటి చేస్తూ ఉంటాం. వాళ్ళు కంటపడినా సరే మనం అదే మనసులో పెట్టుకుని వాళ్ళతో మాట్లాడకుండా ఉంటాం. దానివల్ల నష్టం కలిగేది మనకే అండి. ఎప్పుడూ కూడా కొంచెం కటువుగా మాట్లాడినా సరే మన సంతోషం గురించి, మన ఎదుగుదల గురించి, మన గురించి ఆలోచించే వాళ్ళు ఎప్పుడూ మనతోనే ఉండాలి. పొరపాటున వాళ్ళు కోపగించుకున్నా మనమే కొంచెం తగ్గి వెళ్ళాలండి. కోప్పడినంత మాత్రాన వాళ్ళు మన చెడు కోరుకున్నట్టు కాదు. అది మానేసి ఎవరైతే మనకు తీయగా కబుర్లు చెబుతూ ఉంటారో వాళ్ళని మాత్రమే మన చుట్టూ పెట్టుకొని వాళ్ళ చేతిలో దారుణంగా మోసపోతూ ఉంటాం. అలా చెయ్యొద్దు, నీ ఆత్మీయులను నువ్వు దూరం చేసుకోవద్దు తల్లి అని బాబాగారు చెప్తూ ఉన్నారండి. దానికి కారణం కూడా వాళ్ళు నీ చుట్టూ ఉండటం నీకే చాలా ముఖ్యమమ్మా, వాళ్ళ ద్వారానే నువ్వు ఎదుగుతావు అని బాబాగారు చెప్తూ ఉన్నారు. ఈరోజు మీ గురించి బాబాగారు చెప్పినటువంటి ఈ మాటలని చాలా జాగ్రత్తగా మీ మనసులో ఉంచుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడూ కూడా మీ ఆత్మీయులను దూరం చేసుకోవద్దు. పొరపాటున మనకి ఏదైనా బాధ కలిగినా సరే దాన్ని పంచుకోవడానికి నలుగురు వ్యక్తులు ఉండాలండి మనకు. అలాంటి వారు ఆత్మీయులు మీ చుట్టూ ఉన్నప్పుడు మీరు చాలా అదృష్టవంతులు. అసలు తమ బాధలను వినడానికే ఎవ్వరూ లేరు, కనీసం ఒక్క మనిషి ఉన్నా చాలు అనుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారో తెలుసా అండి. అయితే వాళ్ళు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ బిడ్డలకు కూడా బాబాగారు ఎప్పుడూ తోడుగానే ఉంటారు. ప్రపంచంలో ఏ బాబా బిడ్డ కూడా ఒంటరి కాదండి. కానీ బాబాగారు చెప్పేది ఏంటంటే, మీ చుట్టూ ఉన్నటువంటి ఆత్మీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీ చేతులారా దూరం చేసుకోవద్దు. లేని వాళ్ళకి ఎలాగో నేనుంటాను, కానీ నాతో పాటు మీ చుట్టూ ఉన్నటువంటి ఆ ఆత్మీయులు కూడా మీకు చాలా ఆనందాన్ని పంచుతారమ్మా, మీ ఎదుగుదలకు కారణమవుతారు. అలాంటి వారిని దూరం చేసుకోవద్దు అని బాబాగారు చెప్తూ ఉన్నారండి. మన గురించి ఆలోచించేవారు, మన ఎదుగుదలను కోరుకునేవారు, ఎప్పుడూ మన సంతోషాన్నే చూడాలనుకునే వాళ్ళు, వాళ్ళు మనకు చాలా ప్రత్యేకమండి. వాళ్ళని ఎప్పుడూ దూరం చేసుకోకూడదు. ఎందుకంటే బాధలోనూ సంతోషంలోనూ ప్రతి ఇన్సిడెంట్లో కూడా వాళ్ళు మనకు తోడుగా ఉంటారు. అలాంటి వారిని ఎప్పుడూ కోల్పోవద్దు. ఆ విషయాన్నే ఈరోజు బాబాగారు ఎవరైతే బంగారు దీపాన్ని తాకారో వాళ్ళ గురించి చెబుతూ ఉన్నారు. ఆ బంగారు దీపంలాగా అద్భుతంగా ఉంటుంది తల్లి నీ జీవితం. ఆ జీవితాన్ని నీ చేతులారా కోల్పోవద్దు, నీ ఆత్మీయులను దూరం చేసుకోవద్దు. నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఆనందంగానే ఉండాలి. నీ కుటుంబం కూడా ఎప్పుడూ సంతోషంగా ఉంటుంది. పొరపాటున ఒక మాట అంటే నువ్వు చూసి చూడనట్టు వెళ్ళిపో. ఆ క్షణం వెళ్ళిపోతే మళ్ళీ ఆ పరిస్థితి మామూలే, మళ్ళీ కలిసిమెలిసి మాట్లాడుకోవచ్చు, మళ్ళీ మీ ఆనందాలను పంచుకోవచ్చు అని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. ఈ విధంగా బంగారు దీపాన్ని ఏ బిడ్డలైతే తాకారో వారి గురించి బాబాగారు చెప్పారండి. మరి వెండి దీపాన్ని ఏ బిడ్డలైతే తాకారో ఆ బిడ్డల గురించి ఏం చెప్తున్నారో విందాం. బాబాగారు ఈ విధంగా అంటూ ఉన్నారండి. బిడ్డ, ఈ వెండి దీపాన్ని తాకిన నా బిడ్డ ఎంతో కష్టపడుతుంది. కష్టజీవి నా బిడ్డ.
నా బిడ్డ కష్టపడి పైకి రావాలి అని గొప్ప మనసుతో ఉంది. ఈ దీపాలను అన్ని శుభకార్యాలలో, పూజలలో, అన్నింటిలో ఉపయోగిస్తారు. అన్ని పూజలలో ఎక్కువ ప్రాధాన్యత వీటికి ఉంటుంది. అలానే తల్లి, నువ్వు కూడా ఎక్కువ ప్రాముఖ్యత కలదానివి. నీ కష్టాన్ని అంతా అందరికీ ఖర్చు చేయాలని అనుకుంటూ ఉంటావు. అందరికీ దానం చేయడంలో నువ్వు ముందుంటావు తల్లి. ఇతరుల డబ్బుకు అస్సలు ఆశపడవు. అలాంటి నా బిడ్డ అందరికీ ప్రత్యేకమే కదా. దానంలోనూ దయలోనూ నువ్వు కోటీశ్వరునివి. ఇందులో నీకు ఎవ్వరూ సాటి లేరమ్మా. ఉన్న దాంట్లోనే సర్దుకుంటావు. దీపం వెలిగించగానే ఎలా అయితే నిటారుగా వెలిగి అందరికీ వెలుగు ఇస్తుందో, అలానే నువ్వు కష్టపడుతూ కూడా ఇతరుల నుంచి ఏదీ ఆశించవు. కేవలం నీ కష్టాన్ని మాత్రమే నువ్వు నమ్ముకుంటావు. డబ్బైనా సాయమైనా సరే అస్సలు ఆశించవు. నీ కష్టంతో పైకి ఎదిగి ఎత్తులో ఉండాలని నువ్వు ఆశపడుతున్నావు కదా. చూడు తల్లి, కొన్ని ముఖ్యమైన పనులకు ముందుగానే నిన్ను ఆహ్వానిస్తున్నారంటే దాని అర్థమేంటో తెలుసా? నీకు నువ్వు కష్టపడే మనస్తత్వానికి గౌరవం ఇస్తున్నారని గుర్తించు. ఈ దీపాన్ని తాకిన నా బిడ్డ ఎప్పుడూ కూడా ఉన్నతమైన స్థానం, అలానే ఉన్నతమైన ఆలోచనలతో ఉంటుంది. ఈ ఆలోచన విధానాన్ని పొరపాటున కూడా వదులుకోవద్దు బిడ్డ. నీ కష్టమే నిన్ను గెలిపిస్తుంది. నీ కష్టమే నిన్ను ఎత్తులో నిలబెడుతుంది. నువ్వు ఎప్పుడూ గొప్పదానివి బిడ్డ. మంచిగా ఆలోచించే నీకు ఎప్పుడూ కూడా మంచే జరుగుతుందమ్మా అని బాబాగారు చెప్తూ ఉన్నారండి. ఈ సందేశంలో బాబాగారు చెప్పిన మాటలను బట్టి ఈ బిడ్డలు బాబాగారి మనసునే ఆకర్షించారండి. బాబాగారి చూపుని వారి పైకి తిప్పుకున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడేటువంటి ఆ మనస్తత్వాన్ని కలిగి ఉన్నారు. ఎప్పుడూ కూడా ఎంత కష్టంలో ఉన్నా సరే పక్కవారి డబ్బు పైన ఎప్పుడూ ఆశపడరట. ఎప్పుడూ తాము కష్టపడుతూ కూడా పక్కవారికి సాయం చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కానీ పక్కవారి సాయాన్ని ఎప్పుడూ కూడా ఆశించరని బాబాగారు చెప్తూ ఉన్నారు. మరి ఇంత గొప్ప మనస్తత్వాన్ని కలిగినటువంటి ఈ బిడ్డలు బాబాగారి దృష్టిని ఆకర్షించారనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదండి. ఎందుకంటే ఎవరైతే సాయం చేస్తూ ఉంటారో ఆ బిడ్డలంటే బాబాగారికి చాలా ఇష్టం. అలాంటి బిడ్డలను ఎప్పుడూ కూడా బాబాగారు చల్లగానే చూస్తూ ఉంటారు. వారికి ఒక మంచి స్థాయిని కల్పించి వారి ద్వారా 10 మంది సాయం పొందేలా చూస్తూ ఉంటారు.
ఈ విధంగా ఈరోజు బాబాగారు తన బిడ్డలు తాగినటువంటి ఈ దీపాలను బట్టి వారి మనస్తత్వాన్ని, అదేవిధంగా వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలను కూడా తన బిడ్డలకు చెప్పారండి. బాబాగారు ఏవైతే జాగ్రత్తలు తన బిడ్డలకు చెప్పారో ఆ జాగ్రత్తలను అలానే పాటించడం ద్వారా మన జీవితాన్ని సంతోషమయంగా మనం మార్చుకోవచ్చండి. ప్రతి ఒక్కరూ బాబాగారు చెప్పినటువంటి ఆ మాటలపైన దృష్టి పెట్టండి. ప్రతి ఒక్కరి జీవితాన్ని సంతోషంగా మార్చుకోండి ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.